ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం అంటే గతం మాదిరికి ఇప్పటికి కూడా కొంచెం తేడా ఉందని చెప్పాలంటే, ఇదివరకైతే మాత్రం ఆయన అన్నీ కూడా చెప్పటం, అలాగే ముందుగానే ఒక ప్లానింగ్ ఇవ్వటం అట్లా జరిగేది. కానీ ఇప్పుడైతే మాత్రం ఒక చాప కింద నీళ్ళ అభివృద్ధి అనేది ఒక విధంగా చెప్పాలంటే అభివృద్ధి చేసిన తర్వాత చెబుదామనే విధంగా ఇప్పుడైతే మాత్రం ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ కోవలోనే ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికల ముందు ఆయన చెప్పినటువంటి అంశాలు ఏంటంటే సంపద సృష్టించాలి, ముందుగా కంపెనీలు రావాలి, ఉద్యోగాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలి, ఇదే ప్రధానమైనటువంటి అస్త్రం. తర్వాత మిగిలినటువంటి ఏ సంక్షేమకరమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ కోవలోనే is of doing business అనమాట, is of doing business, సులభతర వాణిజ్యం అన్నమాట. ఆ విధంగా పరిశ్రమలను నెలకొల్పాలనే ఉద్దేశంతో గతంలో వైసీపీ హయాంలో కూడా పరిశ్రమల ఏర్పాటుకి ఇక్కడ వైజాగ్లో అయితే మాత్రం ఒక ఏర్పాటు చేయడం జరిగింది, ఒక కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అన్ని పారిశ్రామికవేత్తలను అయితే పిలవడం జరిగింది. మరి అప్పుడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ మరి ఏం చేశారో తెలియదు. సూటు బూటు వేసుకున్న రకరకాలైనటువంటి అన్ని కంపెనీలు వచ్చినాయి, 16,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, కొంతమంది దాదాపు 30,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, రకరకాలుగా చెప్పారు. కానీ అవి ఎక్కడ వేశారు, ఎక్కడ పునాది వేశారు? మరోపక్క మరి ఇక్కడ వాణిజ్యం అంత అభివృద్ధి చెందితే ఆ ఏపీ అప్పులు ఎందుకు అవుతాయి? మరి పక్క రాష్ట్రాలకి విద్యార్థులు, యువత నిరుద్యోగంతో పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ అవ్వచ్చు, లేకపోతే బాంబే, కోల్కతా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, ఢిల్లీ, మరి ఇతర దేశాలకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే అందరికీ రాకపోవచ్చు ఇతర దేశాల అవకాశం, కానీ హైదరాబాదు, బెంగళూరు, ఇట్లా కోల్కతా, మద్రాసు ఇట్లా వెళ్తున్నారు కదా. కాబట్టి ఒక్క పారిశ్రామికవేత్త కూడా వచ్చినటువంటి సందర్భాలు లేవు. ఒకవేళ ఉన్న కంపెనీలే బయటకు పోయినటువంటి సందర్భాలను చూస్తాం. జాకీ కంపెనీ అవ్వచ్చు, లేకపోతే లూలు మార్కెట్ అవ్వచ్చు, అదే పోయి హైదరాబాదులో భారీ స్థాయిలో పెట్టడం జరిగింది. మరోపక్క అమర్రాజా బ్యాటరీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గతంలో పరిశ్రమలు వెళ్ళిపోయాయి. అమర్రాజా బ్యాటరీస్ అక్కడ ఉన్నటువంటి చిత్తూరులో అక్కడ ఫేమస్, వాళ్ళు రాజకీయ ప్రాధాన్యత ఉంది, వాళ్ళ అమర్రాజా బ్యాటరీస్ ఫేమస్ అనమాట. అంటే ఒక ఉత్పత్తి, నాణ్యత ఉత్పత్తి, కొన్ని వేల మందికి అక్కడ ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అదే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ తాకిడి, ప్రభుత్వ ఒత్తిడి నేపథ్యంలో అక్కడ రాజకీయాల ప్రమేయ నాయకుల ఒత్తిడితోటి అమర్రాజా బ్యాటరీస్ ఉన్నటువంటి గల్లా అరుణ్ కుమార్ అవ్వచ్చు, ఆయన కుమారుడు అవ్వచ్చు, గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీగా రెండుసార్లు ప్రాతినిధ్యం వచ్చారు. ఆయన అసలు రాజకీయాల నుంచి విరమించుకునేటటువంటి పరిస్థితి వచ్చిందనమాట. అంటే ప్రభుత్వం అంతటి ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో ఓ పక్క కియా కంపెనీ కూడా కొంత వెళ్ళిపోయే తర్జన భర్జన పడిసిన తరుణంలో కొంత అయితే మాత్రం వాళ్ళని ఒప్పించడం జరిగింది. ఈ కోవలోనే is of doing business అప్పట్లో బాగా జరిగిందని చెప్పేసి గతంలో చెప్పారు. నెంబర్ 1 is of doing బిజినెస్లో అయితే మాత్రం ఏపీ నెంబర్ 1 అనేటటువంటి వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు అది కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇంకా ఇంకా స్పీడప్ చేయాలి. దాదాపు 1.570 కోట్లతోటి 15 పరిశ్రమలు, మరోపక్క 1.213 కోట్లతోటి 550 కంపెనీలపై ఒప్పందాలు జరిగాయి శ్రీ సిటీలో. ముఖ్యంగా ఇండస్ట్రీ పార్క్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో, అక్కడైతే మాత్రం ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందానికి సంబంధించి చంద్రబాబు నాయుడుతో సంప్రదింపులు జరిగాయి, వాళ్ళతోటి మంతనాలు జరిగాయి. పారిశ్రామికవేత్తలు, టాటా గ్రూప్ సంస్థల చైర్మన్ అవ్వచ్చు, ఇట్లా అందరూ కూడా గతంలో ఉన్నటువంటి అనుభవాల నేపథ్యంలో గతంలో దాదాపు 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 పర్యాయాలు, తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒక పర్యాయం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం అవ్వచ్చు. అమరావతి నిర్మాణానికి ఆయన ఇతర దేశాల యొక్క ప్రతినిధుల యొక్క సూచనలు, సలహాలు కూడా తీసుకున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఆహ్వానించినటువంటి విధానం అవన్నీ కూడా ఈయన ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉండి వాళ్ళతోటి మంతనాలు జరపడం, ఇవన్నీ కూడా పారిశ్రామికవేత్తలతో పెట్టుబడులు ఆకర్షించాలా, వాళ్ళు పారిశ్రామికులు వస్తూ ఉంటేనే రాష్ట్రానికి ఎంతో కొంత మిగిలినటువంటి ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలు ఒక విధంగా చెప్పాలంటే అక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు, ముఖ్యంగా ఇక్కడ భూమి కావాలా, మరోపక్క నీటి ఫెసిలిటీ, మరోపక్క విద్యుత్తు, ఇవన్నీ కూడా ఇవి ప్రధానమైనటువంటి వనరులు అన్నమాట. ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఈ 3 వనరుల్ని అక్కడ సమకూర్చాల్సినటువంటి పరిస్థితి. ఇది సులభతరం కావాలా, ఎవరి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో మాకు భూమి కావాలా, ఇక్కడ భూమి కేటాయిస్తున్నాం, నీళ్ల ఫెసిలిటీ, అలాగే విద్యుత్ కూడా ఈ విధంగా గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడైతే మాత్రం స్పీడప్ చేసినట్లు తెలుస్తుంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఒక తలమానికం కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆలోచన ఏదైతే ఉందో మరి అది ఎంతవరకు సాధ్యమైంది. ఒక పక్క గల్లా జయదేవులు అంటే పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నా సరే పక్క రాష్ట్రం తెలంగాణలో ఆ పరిశ్రమ నెలకొల్పుతున్నప్పుడు ఎట్లాంటి పారిశ్రామికవేత్తలు మళ్ళీ నెలకొల్పే అవకాశం ఉంది, అది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏ మేరకు సఫలీకృతం అవుతాయి అనేది మనం చూడాలా. మరోపక్క ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు కూడా భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరోపక్క తెలంగాణలో ఎక్కువగా పారిశ్రామికవేత్తలు రావడం జరుగుతున్న నేపథ్యంలో ఈ పారిశ్రామికవేత్తలను కూడా ఆకర్షిస్తున్నారనేటటువంటి భయం కూడా అక్కడ తెలంగాణ రాజకీయ నాయకులు అయితే మాత్రం ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయినా సరే పారిశ్రామికవేత్తల్ని ఆంధ్రప్రదేశ్కి తరలించుకుపోయేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు అయితే మాత్రం ఆరోపణ ఉంది. మరి ఇది ఈ విధంగా చంద్రబాబు నాయుడు అంటే ఒక పక్క రాష్ట్రమా లేకపోతే మిగిలినటువంటి రాష్ట్రాలకు సంబంధం లేకుండా ఆయన బ్రాండ్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు అంటే ఏదైనా సరే ఇతర దేశాల ప్రతినిధుల్ని ఆకర్షించడంలో ఆయన ప్రధానంగా ఉంటారు అనేటటువంటి ఏదైతే ఉందో దాన్ని నిజమయ్యే విధంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని మరి అప్పుల ఊబి నుంచి అవ్వచ్చు, లేకపోతే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా ముందుకు తీసుకెళ్తారనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.